రేపు అనగా గురువారం ఒక అద్భుతమైనటువంటి రోజు, వ్యాసపూర్ణిమ అంటాం. అలాగే బాదనారాయణుడు, అలాగే సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వ్యాసుడు మనకి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, విశేషమైనటువంటి ధర్మాధర్మ విచక్షణ. రేపుడు వ్యాసుని యొక్క జన్మదినం. అటువంటి మహానుభావుడు మనకి అందించినటువంటి పద్దెనిమిది మహాపురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు. అందుకే అంటూ ఉంటారు వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అని. వ్యాసుని యొక్క ఆయన మనకి వదిలినటువంటి శేషం ఏదైతే ఉన్నదో ఉచ్ఛిష్టం అంటాం. ఆ శేషమే మనం జగత్తంతా కూడా అనుభవిస్తున్నాం. దాన్నే మనం విశేషంగా జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, ధర్మాధర్మ విచక్షణ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఐదు వందల యాభై ఐదు బ్రహ్మసూత్రాలు, నాలుగు లక్షల శ్లోకాలు కలిగినటువంటి పద్దెనిమిది మహాపురాణాలు మనకి అందించినటువంటి మహానుభావుడు మనకి జన్మ చరితార్థం అవడానికి ఏ విధంగా ఏ ఏ సమయాల్లో ఎలా స్పందించాలి, ఏ జ్ఞానం తెలుసుకోవాలి, ఈవేళ భగవంతుని యొక్క ఆరాధన చేయడానికి ఆయన ద్వారా వచ్చినటువంటి అనేక అనేక సూత్రాలు, అనేక అనేక స్తోత్రాలు, అనేక అనేక రకాలైనటువంటి వేదాంత రహస్యాలు మనకి ఆ వ్యాసుని వల్లే వచ్చాయి. అందువల్లే జగద్గురువు అయినటువంటి వారు వ్యాస గురువు అని, వ్యాసుడు అందరికీ కూడా గురువు అని అందుకే చెబుతూ ఉంటారు. అన్నదానాత్ పరం దానం విద్యాదానమతః పరః పరం అన్యేన క్షణికా తృప్తి యావజ్జీవంచ విద్యయా. అన్నదానం చేయడం వల్ల మంచిదే, దానికన్నా విశేషమైనటువంటిది విద్యాదానం. అన్నదానానికి మించింది లేదు, దానికన్నా ఉన్నతమైనటువంటిది విద్యాదానం, దానికన్నా పరమైనటువంటిది మరొక దానం లేదు అని. ఎన్ని గొప్ప దానాలు చేసినప్పటికీ కూడా విద్యాదానాన్ని మించినటువంటిది లేదు అని. అన్నం పెట్టడం వల్ల క్షణిక తృప్తి, అది అరిగేదాకానే ఆనందాన్ని అనుభవిస్తాం. కానీ విద్య చెప్పడం వల్ల, మనకి జ్ఞానాన్ని అందించడం వల్ల యావజ్జీవంచ విద్యయ, ఆ జన్మాంతము కూడా మన జన్మంతా కూడా ఆ విద్య యొక్క ప్రతిఫలాలు అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి విద్య నేర్పడం అనేటువంటిది, జ్ఞానాన్ని ఇవ్వడం అనేటువంటిది చాలా గొప్పదైనటువంటిది. అటువంటి విజ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించినటువంటి మహానుభావుడు వ్యాసపూర్ణిమ గురువులకి నమస్కారం చేద్దాం, గురువుల యొక్క ఆశీస్సులు తీసుకుందాం. నమస్కారం.